ఆ రోడ్డును ఇన్నేళ్లుగా ఎందుకు విస్తరించలేదు? చేవెళ్ల ప్రమాదంపై సమీక్షలో ప్రశ్నించిన <clears throat> చూసుకో సుప్రీంకోర్టు కమిటీ అడిగింది. ఏమైందిరా నాయన అసలు యాక్చువల్గా అక్కడ మంత్రులు ఉంటిరి, మన్ను ఉంటిరి, మశాడం ఉంటిరి, పెద్ద పెద్ద లీడర్లు, తోపు మునగాలనుకున్న లీడర్లు ఉంటిరి, మరి ఏం చేస్తారు దాని పని? అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు అక్కడ ఎక్కడైతే తాండూరు కానీ లేకపోతే ఇక్కడ చేవెళ్ళ కానీ అటు వికారాబాద్ కానీ అక్కడ ప్రజలకు కనీస సౌకర్యాలు, రోడ్డు పెద్దగా చేస్తందుకు కూడా గిన్నె గిన్నె సంవత్సరాలు పడుతుంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ రోడ్డు లేదు, మను లేదు. చిన్న రెండు బండ్లు పోతే ఒక బండి అటు పోతే ఒక బండి ఇటు వస్తే కథం. ఇక ఓ సైడ్ కొట్టుకుని వద్దాం అనుకుంటే ఇక్కడ నుంచి ఒక బండి వస్తే గుద్దుడే, ఇంకేం ఉండదు ఇక్కడ. ఆగమాగం జగన్నాథం. జస్ట్ ఫోర్ లైన్ కూడా లేనటువంటి పరిస్థితి. దీంతో అనేక ప్రమాదాలు జరిగినాయి. గత సంవత్సరం అంతా అంతకుముందు అది ఆడ కూరగాయలు అమ్ముకుంటుంటే పాపం వాళ్ళ మీదకి వెళ్ళి దూసుకొని పోయి పదిహేను మంది చనిపోయారు ఒక్కడేసారి. అరే రోడ్డు కనీసం విస్తరణ చేయకపో చేస్తందుకు కూడా వీళ్ళకు చేతులు వస్తలేవు, తర్వాత అక్కడ ఆలోచన వస్తలేదంటే మేము మంచిగుంటే సరిపోతుంది ఇక ఎవడేమన్నా కానీ. ఇటువంటి పరిస్థితులు ఉన్న కొంతమంది నాయకులు దీంతో అన్యాయం జరుగుతూ ఉంది ప్రజలకు, ఏం చేశారని చెప్పేసి సుప్రీంకోర్టు అడుగుతుందట. ఇప్పుడు కొడంగల్కు ముఖ్యమంత్రి గారి నియోజకవర్గ నియోజకవర్గానికి పోవాలంటే కూడా ఇప్పుడు పరిగి నుంచి పోతురు వేరే, ఎందుకంటే కొంచెం స్పీడ్గా వెళ్తారు, మంచిగా రోడ్డు ఉందని అట్లా పోతురు. కానీ అసలు యాక్చువల్గా ఇటు నుంచి పోతే ఇంకా దగ్గర, ఏది ఇక్కడ చేవెళ్ళ ఈ రూట్లో పోతే మరి ఇప్పుడన్నా మరి ఏం చేస్తారో చూడాలి మరి దానిపైన.